లాభదాయకమైన పంటల్ని సాగు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు పిలుపునిచ్చారు. భవిష్యత్తులో రైతు బంధు కోసం, రుణమాఫీ కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండకూడదని ఆకాంక్షించారు. మహబూబ్ నగర్లో జరుగుతోన్న రైతు పండుగ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు కంటే తమ ప్రభుత్వం సన్నవడ్లకిస్తున్న బోనస్ ఎక్కువన్నారు. రైతులకు మేలు జరిగే నిర్ణయాలనే తమ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. దేశం మొత్తంలో సన్నవడ్లకు బోనస్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమేనని, ఒక్కో రైతుకు బోనస్తో అదనంగా పదిహేను వేల రూపాయల ఆదాయం వస్తోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోన్న బోనస్తో రైతులు కూడా సంతోషంగా ఉన్నారని మంత్రి తుమ్మల చెప్పారు.
మీరు నిక్కచ్చిగా వ్యవసాయం చేయండి. రైతు బంధు అడిగే రైతు ఉండటానికి వీల్లేదు, రుణమాఫీ అడిగే రైతు ఉండటానికి వీల్లేదు. ఈరోజు నా జిల్లాకి రాండి, పామాయిల్ వేసే రైతు అప్పు అడిగినా లేకపోతే బోనస్ అడిగినా లేకపోతే ఇంకొకటి అడుగుతాడేమో అడగండి. అడిగి ట్రక్ తీసుకెళ్తే రెండు లక్షలు వస్తాయి. మనం ఇట్లా చేసి అడుక్కునేటటువంటి జాతి కాదు ఈ రైతు జాతి, అందరికీ దానం చేసేటటువంటి జాతి. కాబట్టి మీరు కాలం ఎరిగి పండించండి, అదునెరిగి పండించండి, వాతావరణం చూసి పండించుకోండి, ఏ పంటలు పండించుకోవాలో చూసి పండించుకోండి. అయ్యే మొదటి సంవత్సరం కష్టాలున్నా అప్పులున్నా బాధలున్నా ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చాం. వాళ్ళు ఎగ్గొట్టినటువంటి రైతు బంధు ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చాం, రైతు బీమా కట్టాం. అదేవిధంగా మిగతా బాకీలన్నీ తీర్చుకుంటూ వస్తున్నాం. ఇంకా మేము కొంత రుణమాఫీ చేయాలి. రేపు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారో మీ ముందు చూద్దాం, అది కూడా ఆయన నోటితోటే వినాలని. రైతు భరోసాకి ఏం చెప్తున్నా కూడా చూద్దాం. నేను చెప్పాను, మనం చెప్పినటువంటి మాట కష్టమైతే కష్టమని చెప్పండి, ఆలస్యం అయితే ఆలస్యం అయిద్దని చెప్పండి. ఆలన మట్టికి మనం మోసం చేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి రావద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.